Hi friends, welcome to my channel. TDP Janasena పొత్తులో భాగంగా ఫస్ట్ ఎమ్మెల్యేస్ అనౌన్స్మెంట్ తర్వాత సెకండ్ అనౌన్స్మెంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానని ఆయన స్వయంగా వెల్లడించారు. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం వెంటనే రామ్గోపాల్ వర్మ గారు స్పందిస్తూ ట్విట్టర్ వేదికగా తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానని తన ట్విట్టర్లో తెలియజేశారు. దీనితో నెటిజన్స్ చాలామంది పవన్ కళ్యాణ్ గారిపైన రామ్ గోపాల్ వర్మ జనసేనకు ఆపోజిట్గా వైసీపీ తరఫున బరిలోకి దిగుతున్నారని కొందరు అభిప్రాయపడగా, మరికొంతమంది ఇదంతా పబ్లిసిటీ స్టంట్ మాత్రమేనని, ఆయనకంత సీన్ లేదని లైట్ తీసుకున్నారు. ఏదేమైనా రామ్ గోపాల్ వర్మ గారు సెటైర్స్ వేసే విషయంలో ఆయనకు ఆయనే సాటిగా చెప్పవచ్చు. వెంటనే రామ్ గోపాల్ వర్మ గారు తన అభిప్రాయాన్ని మరొక కోణంలోకి డైవర్షన్ చేశాడు. నెటిజన్స్ తాను ఇచ్చినటువంటి అభిప్రాయాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారని, సరిగా అర్థం చేసుకోలేదని, తాను పోటీ చేస్తున్నది ఎమ్మెల్యేగా కాదని, పిఠాపురంలో కంటెస్ట్ చేస్తున్నటువంటి షార్ట్ ఫిలింలో నేను కంటెస్ట్ చేస్తున్నానని ఆయన అభిప్రాయాన్ని రివీల్ చేశాడు. సో నెటిజన్స్ అనుకున్నట్లుగానే ఇది కేవలం పబ్లిసిటీ స్టంట్ మాత్రమే రుజువు అయిపోయింది. సో అది ఫ్రెండ్స్, రామ్ గోపాల్ వర్మ గారి పిఠాపురం ట్వీట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much watching this.